సోషల్ మీడియా బుల్లితెరపై టెలికాస్ట్ అవుతున్న షోలు ఈ రెండు చాలు టీవీ సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ తెలుసుకోవడానికి. ఎస్, ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే వేరే, కానీ ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అనేది ప్రతి దాని నుంచి పొందుతున్నారు తెలుగు జనాలు. అందులో తమకిష్టమైన టీవీ సీరియల్ నటీనటుల జీవితాలను మాత్రం క్షుణ్ణంగా తెలుసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక టీవీ సీరియల్ స్టార్స్ కూడా మొహమాటానికి పోకుండా తమ పర్సనల్ లైఫ్ను పొల్లుపోకుండా జనాలకు చెబుతున్నారు, షోల్లోనూ వివరిస్తున్నారు. లేదంటే టూర్స్ పేరుతో తమ సొంత యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేసి పెడుతున్నారు. అలా నెట్టింట వైరల్ అవుతూ లేనిపోని చిక్కుల్లో పడుతున్నారు. సేమ్ ఇలాగే serial hero cum Bigg Boss fame Amardeep కూడా తన భార్య తేజస్విని సమేతంగా చిక్కుల్లో పడ్డాడు. ఓ పక్క సీరియల్స్ చేసుకుంటూ ఇంకో పక్క షోలతో సంపాదనలో బిజీగా ఉన్న అమర్దీప్ తేజస్విని జోడీ రీసెంట్ గా ఓ షోకు వెళ్లారు. ఆ షోలో ఒకరికొకరు జంటగా సంతోషంగా లేమంటూ చెప్పారు. పైగా ఎమోషనల్ అయ్యారు. అయితే ఇదంతా షో కోసం చెప్పారో లేక నిజంగానే చెప్పారో అనేది పక్కకు పెడితే వారి మాటలతో నెట్టింట తెగ వైరల్ అయ్యారు. దాంతోపాటే వీరిద్దరూ త్వరలో విడిపోతున్నారనే రూమర్ వచ్చేలా చేసుకున్నారు. అయితే ఈ రూమరే స్టిల్ నెట్టింట తిరుగుతూ వారిద్దరిని ఇబ్బంది పెడుతుండటంతో తాజాగా ఓ ఇంటర్వ్యూకు వెళ్లిన తేజస్విని ఈ రూమర్కు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. తమ విడాకుల వార్తల్లో నిజం లేదని, అదంతా అబద్ధమని తేల్చారు. దాంతోపాటే భార్యాభర్తలు అన్నాక గొడవలు సహజమన్నారు తేజస్విని. అంతమాత్రాన ఎవరూ విడిపోరని గట్టిగా చెప్పారు ఆమె. అలాగే అమర్ తనను ఎంతగానో ప్రేమిస్తున్నాడని, తాను కూడా అమర్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నానంటూ చెప్పారు. తామిద్దరం హాయిగా సంతోషంగా ఉన్నాం, ఇలాంటి రూమర్స్ నమ్మద్దు అని చెప్పుకొచ్చారు. అంతేకాదు, చివర్లో అసలు తమ మధ్య గొడవలే జరగలేదన్నట్టు ప్లేటు ఫిరాయింపు మాటలు మాట్లాడారు.